హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు గుంత పొంగడాలకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. దానికి నేను ఒక గ్లాసు పప్పు తీసుకున్నానండి, మొన్న పట్టించుకొచ్చిన పప్పు. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల ఒక గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యము, ఒకటికి రెండు ఎక్కడైనా ఉండిద్ది. కొంచెం మెంతులు మెంతులు వేసుకోవాలి. వీటిని కడిగి నానబెట్టుకోవాలి శుభ్రంగా. బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసుకోవాలి. అలాగే పప్పును కూడా కడిగి నీళ్ళు పంపేసుకోవాలి. నీళ్ళు పంపేసుకున్నాక మళ్ళీ కొత్తగా నీళ్ళు పోసుకోవాలి. బియ్యంలో కూడా అలాగే నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ ఆరేడు గంటలు నానితే సరిపోతాయి. ఈ వీటిని ఇలాగే వదిలేద్దాం, నానతాయి. నానబెట్టుకున్న బియ్యం నానిపోయినాయి, అలాగే పప్పు కూడా నానిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ పొట్టు మినపప్పు వాటాకే చూస్తాను. వీటిలోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ఎందుకంటే నేను పిండి మొత్తం వేసుకున్నాను కాబట్టి కొంచెం వేసుకుంటాను, వాటికైతే సరిపోతాయి. పిండి అయితే మెత్తగా మెరిగిపోయింది చూడండి, ఎంత మెత్తగా మెరిగిపోయింది. ఒక గ్లాసు బియ్య పప్పు, రెండు గ్లాసులు బియ్యానికి నాకు ఈ రెండు గిన్నెలకి అయింది ఫ్రెండ్స్ పిండి. దీనిలో అయితే నేను గుంత పొంగడాలు వేసుకుంటాను. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అల్లం మొత్తం తరిగిందులో వేసుకుంటాను. కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, మొత్తం కలిపేసుకుంటే సరి. ఈ పిండి, ఈ గుంత పునుగుల పిండి మొత్తం శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాం. పిండి ఇలా గుంత పునుగులకి ఇలా కలుపుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి కొంచెం అల్లం, బెల్లము, సాల్ట్ వేసి చట్నీ చేసుకుందాం ఫ్రెండ్స్. గుంత పొంగడాలు అయితే రెడీ ఫ్రెండ్స్. గుంత పొంగడాలు మూకుడు అయితే పెట్టుకున్నాము. పిండి కూడా రెడీ అయిపోయింది. నూనె అయితే పోసుకున్నాం.
ఆయిల్ అయితే కాగిపోయింది. ఒక్కో దాంట్లో వేసుకుందాం. పిండి ఒక్కో స్పూన్ తీసుకొని చూడండి, పిండి మొత్తం వేసేసాను. పొంగుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. మొత్తం కాలిపోయిన ఫ్రెండ్స్, ఒకసారి వాటిని తిరగేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, అప్పుడప్పుడు రుబ్బిన పిండి కదా, చక్కగా పొంగినాయి పొంగడాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా. మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. కాలిపోయినాయి ఫ్రెండ్స్, ఊరికి కదిలి వచ్చేస్తుంది.
మళ్ళీ అంతే ఫ్రెండ్స్, మళ్ళీ గుంతల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కలిపి పెట్టుకున్న పిండి ఒక్కొక్క స్పూన్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకోవటం. మళ్ళీ రెండోసారి కూడా ఇలాగ పిండి వేసుకొని మొత్తం ప్రిపేర్ చేసుకోవటం ఫ్రెండ్స్. ఇవి కూడా కాలిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తీసేసుకున్నాం. ఎంతో మెత్తగా స్పూన్ దిగిపోతుంది. నేను ఇందులో సోడా ఉప్పు అలాంటివి ఏమీ లేదు, స్పాంజి కేకుల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ గుంత పొంగడాలు. అప్పటికప్పుడు ఇంట్లో పిండి రెడీ చేసుకొని వేసుకొని పెట్టుకుంటే ఎంతో రుచిగా టేస్ట్గా ఉంటుంది. అల్లం అల్లం చట్నీ చేశాను ఫ్రెండ్స్. ఇవి గుంత పొంగడాలు చూడండి ఎంత మెత్తగా కాలిపోయినాయి, కాలుతుంది ఫ్రెండ్స్. సిస్టర్ అడిగారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చూడండి ఎలా ఉన్నాయి మెత్తగా.